పిల్లలు అక్కడ ఉన్న గుణింతం ఏ గుణింతం?
రా.
రాకి రావొత్తు పెట్టి గుణింతం చదవాలి. చదువుతారా? అందరు కలిపి చదవండి, చెప్పండి.
రా.
రా రా
రి.
రీ.
రి. రు. రు. రే. రే.
కరెక్ట్గా పెట్టు.
రై. రో. రో. రౌ. రం.
Very good. గుణింతం చదవటం వచ్చింది కదా. పిల్లలు మీ ముందు కొన్ని అక్షరాలు పెట్టున్నాయి. ఆ అక్షరాలని కలిపి పదాలు ఏర్పరిచి చెప్పండి, ఓకేనా? ఫస్ట్
తొర్ర. కర్ర.
వెరీ గుడ్, క్లాప్స్ మా.
చెయ్యి. పెయ్యి.
Very good, claps. Next Karthik.
బర్రె. పుర్రె.
Very good, claps.
Jerry. Marri.
Very good, claps మా. నువ్వు చెప్పమ్మా.
కొయ్య. రొయ్య.
Very good, claps. నువ్వు చెప్పమ్మా.
దొయ్య. అయ్య.
వెరీ గుడ్, క్లాప్స్ మా. బాగా చెప్పారు. నవీన్, కొన్ని అక్షరాలు పెట్టున్నాయి. ఆ అక్షరాలతో మీరు పదాలు తయారు చేయాలి, ఓకేనా? నవీన్ పెట్టమ్మా.
జే. రి. జెర్రి.
వెరీ గుడ్, క్లాప్స్ మా. లాస్య నువ్వు నువ్వు పెట్టు.
కో. కొయ్య.
Very good, claps.
బ. రే. బర్రె.
Very good, claps.
క ర కర్ర.
Very good, claps. Sriharshit.
చే ఈ చెయ్యి.
Very good, claps.
మా రి మర్రి.
Very good, claps. Next Naveen.
బ రే బర్రె.
Very good, claps మా.
రో య రొయ్య.
Very good, claps.
ఆ య అయ్య.
Very good మా, క్లాప్స్ మా.
తో ర తొర్ర.
Very good, claps.
Pay య పెయ్య.
Very good, okay. Next Gatrik.
క ర కర్ర.
Okay, very good, claps.
I య అయ్య.
Okay, very good, claps.
క ర కర్ర.
Okay, very good.
కో య కొయ్య.
Okay, very good, claps. బాగుందా ఈ యాక్టివిటీ? దీని ద్వారా మనం పదాలు చాలా పదాలు నేర్చుకోవచ్చు కదా. అందరు బాగా పెట్టారు, క్లాప్స్ కొట్టండి గట్టిగా.